అందరికీ నమస్కారం. Sri Arunkumar tours and travels వారి బస్సు మే పదిహేనో తారీఖున ఢిల్లీ పికప్, ఢిల్లీ డ్రాప్ అండి. చార్ధామ్ యాత్ర. ఇందులో మానస్ సరస్వతీదేవి పుష్కర స్థానం కూడా కలిసి వస్తుందండి. ఢిల్లీ మే పదిహేనో తారీఖు పికప్. ఈ యాత్రకు అయ్యే ఖర్చు ఒక్కరికి ముప్పై ఆరు వేల రూపాయలు. చూసే క్షేత్రాలు హరిద్వార్, మానసాదేవి, చండీదేవి, గంగాహారతి, అలాగే రిషికేష్, రామ్జోలా, లక్ష్మణజోలా, యమునోత్రి, గంగోత్రి, ఉత్తరకాశీ, కాశీ విశ్వనాథ్ దర్శనం, అదేవిధంగా కేదార్నాథ్, గుప్తకాశీ, బద్రీనాథ్, బ్రహ్మకపాలం పితృదేవతలకు పిండ ప్రదాన కార్యక్రమం. ఈ యాత్ర మే పదిహేనో తారీఖున ఢిల్లీలో పికప్ చేసుకోవడం జరుగుతుంది. ఈ యాత్రకు ఎవరైనా రావాలనుకుంటే అరుణ్ కుమార్ ట్రావెల్స్ వారిని సంప్రదించండి. వారి phone number nine five zero four five nine double seven double seven. మరొక్కసారి nine five zero four five nine double seven double seven. Chardham యాత్ర మే పదిహేనో తారీఖు ప్రారంభం.